మరి గతంలో అనేక రకాల ఉద్యమాలను చూసినటువంటి చరిత్ర ఈ తెలంగాణ ప్రాంతానికి ఉంది. వాటిలో నీళ్లు, నిధులు కంటే ముందు కూడా భూమి, భుక్తి, విముక్తి కోసం తెలంగాణ సాయుధ పోరాటం జరిగి మరి సాకారం చేసుకున్నటువంటి చరిత్ర తెలంగాణకు ఉంది. దాని తర్వాత నీళ్లు, నిధులు, నియామకాలు. మరి ఆ యొక్క నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో జరిగినటువంటి ఉద్యమంలో మన అందరం కూడా భాగస్వాములమైనటువంటి చరిత్ర మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఉంది. మరి దాన్ని కూడా విజయవంతం చేసుకున్నటువంటి చరిత్ర ఈ ప్రాంత బిడ్డలుగా మరి మనందరికీ కూడా అనుభవంలో ఉన్నటువంటి పోరాటం. మరి ఈనాడు ఈ రాష్ట్రంలో మరో ఉద్యమం జరుగుతూ ఉంది. మరి అది ఇస్సా ఇజ్జత్ హుకుమత్ పేరుతోని బీసీలకు రావాల్సినటువంటి వాటా కోసం బీసీల యొక్క ఆత్మగౌరవం, బీసీలకు రాజ్యాధికారం అనేటటువంటి నినాదంతోనే జరుగుతున్నటువంటి ఈ పోరాటానికి మరి మన నాయకుడు గతంలో 30-40 సంవత్సరాల నుండి అనేక మంది నాయకత్వంలో బీసీలకు అనేక అవసరాల కోసం జరిగినటువంటి పోరాటాల స్ఫూర్తిగా మరి ఈనాడు ఇస్సా ఇజ్జత్ హుకుమత్ పేరుతోనే తీన్మార్ మల్లన్న గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈ పోరాటంలో భాగంగా మరి రేపు 9వ తారీఖున మహబూబ్నగర్ జిల్లాలో తలపెట్టినటువంటి సభను విజయవంతం చేయడానికి మరి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో ముఖ్యంగా మనందరికీ తెలుసు, ఇక్కడ కూర్చున్న మనం మాట్లాడుకుంటానికి సమయం సరిపోయినటువంటి సంపద మన యొక్క బీసీ సంపద ఈ రాష్ట్రంలో మనకు ఆ యొక్క భగవంతుడిచ్చినటువంటి గొప్ప వరం. ఆ జాతిలో పుట్టినందుకు నిజంగా ధన్యులుగా భావించాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బీసీ బిడ్డ కూడా ఉంది. మరి అలాంటి గొప్ప జాతిలో జన్మించి మరి 75-80 సంవత్సరాల నుండి కూడా మనం జరుగుతున్నటువంటి అన్యాయాల మీద మరి మనం మాట్లాడకుండా పోతే చాలా సమయం తీసుకునేటటువంటి అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ మన సోదరులు మాట్లాడినట్టుగా కొన్ని విషయాలు మన దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా జర్నలిస్టు రజక సంఘం నుంచి మాట్లాడినటువంటి శ్రీనివాస్ గారు, మరి ఆ జాతిలో పుట్టినందుకు నేను అనేక రకాల అవమానాలు ఎదుర్కొన్నా, ఈ గత కాలంలో అనేటటువంటి విషయాన్ని కూడా సభ దృష్టికి తీసుకురావడం జరిగింది. దాన్ని ఏ రకంగా అధిగమించాలో మరి మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా మల్లన్నకు మద్దతుగా మరి మనం అందరం కూడా ఈ మహబూబ్నగర్ జిల్లా నుండి పెద్ద ఎత్తున మరి ఒక పిలుపునిస్తే తండోపతండాలుగా తరలి వచ్చి మరి మల్లన్న ఏ కార్యక్రమాన్ని ఇచ్చినా నిర్వహించుకోవాలనేటటువంటి గొప్ప సందేశాన్ని కూడా ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గౌడ సోదరులు, మిత్రులు మరి జాతిలో పుట్టి ఈ జాతి కోసం కొట్లాడకపోతే ఈ జన్మ మరి మనకు ఎందుకు అనేటటువంటి గొప్ప సందేశాన్ని ఈ సభ ద్వారా మన ముందుకు ఉంచడం జరిగింది. వారికి కూడా నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ జాతిలో పుట్టినటువంటి మనందరికీ కూడా రాజ్యాధికారాన్ని అందుకునేదంటే కానీ పరిపాలించేదంటే కానీ అన్ని స్కిల్స్ మన జాతి మనకిచ్చింది, మనం ఎందుకు అందుకోకూడదు అనేటటువంటి గొప్ప ధైర్యాన్ని ఈ సభ ద్వారా తెలియజేసినందుకు మరి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మోహన్ బాబు గారు మున్నూరు కాపు సంఘం, మరి ఇక్కడ ఉన్నటువంటి కుల సంఘాలన్నీ కూడా పటిష్టంగా తయారు కావాలి. మరి సందర్భం వచ్చినప్పుడు మాట చెప్పడం జరిగింది. ఆ ఐక్యం అయ్యేటటువంటి అవసరం కూడా మరి ఇప్పుడు వచ్చిందనేటటువంటి విషయాన్ని ఈ సభ ద్వారా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా తల్లోజు శంకరాచారి గారు, మరి వారు ఎంబీసీ సంఘాలకు మాజీ జిల్లా అధ్యక్షునిగా బాధ్యతలు నిర్వహించి మరి యొక్క జిల్లాలో అనేక కార్యక్రమాలు చేసినటువంటి అనుభవం ఉన్నటువంటి వారు కూడా అనేక విషయాలు మాట్లాడుతూ మరి ఇక్కడ బీసీ జేఏసీని ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు కూడా తెలియజేయడం జరిగింది. అది రాష్ట్ర స్థాయి జేఏసీ కాకుండా లేకున్నా ఏం లేదు, రాష్ట్ర స్థాయి జేఏసీ కాకుండా జిల్లాల వారీగా చేయాలనేటటువంటి సూచన కూడా చేయడం జరిగింది. మరి వారికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఖచ్చితంగా మరి యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కమిటీలు, అన్ని నియోజకవర్గ కమిటీలు మరి వేసేటటువంటి ఆలోచనలనే మనం ఉండటం జరిగింది. మరి దాన్ని కూడా వారు అన్నట్టుగా అతి తొందరగానే కంప్లీట్ చేస్తామని వేదిక ద్వారా గుర్తు చేస్తా ఉన్నాం. మరి మనకు భవిష్యత్తులో 33% కేంద్ర ప్రభుత్వం మరి మహిళలకు వాటాని రాజ్యాంగబద్ధంగా నిర్ణయం చేయడం జరిగింది. కానీ మరి ఇక్కడ మనకు ఆ వేకెన్సీ కనపడతా ఉంది. మా అక్క గంజి లక్ష్మీదేవి గారు మాత్రమే ఉండరు. మరి వారి యొక్క అనుభవాన్ని అనేక సంవత్సరాల నుండి 1989 నుండి ఇక్కడ బీసీల యొక్క ప్రాముఖ్యతను, బీసీల యొక్క ఐక్యతను మరి గుర్తు చేస్తూ అనేక రకాల పోరాటాలు చేసినటువంటి చరిత్రగా, మాజీ కౌన్సిలర్గా ఇప్పుడు ఉండబడినటువంటి ముఖ్యమంత్రి ఆనాడు ఎమ్మెల్సీ కావడానికి కూడా ఆ ఓటుతో పాటు ఇంకో ఓటు వేయించి మరి వారిని ఆ రోజే గుర్తించి మరి ఆ యొక్క దొరల్ని మరి భవిష్యత్తు ఉంది ఈయనకని గుర్తు చేసి మరి ఆనాడే జడ్పీటీసీ చేసినటువంటి చరిత్ర మరి ఆ రకమైనటువంటి అనుభవంతో ఇక్కడ ఉన్నటువంటి మన జాతిలో ఉండబడినటువంటి బిడ్డల్ని కూడా మరి మనం తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని సందర్భంగా గుర్తు చేస్తూ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సత్యనారాయణ చారి గారు, ఇక వారి గురించి మా సోదరులు తెలియజేయడం జరిగింది. వారికి ఉన్నటువంటి ఆతృత, ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంత పెద్ద సమూహం ఉన్నటువంటి మనం సమావేశాల్లో, సభలలో మాట్లాడుకోవడానికి పరిమితం అవుతున్నాం. దాన్ని మన యొక్క రాజ్యాధికారాన్ని అందుకోవడం కోసం ఏ రకంగా చేస్తారో కానీ ఇవాళ తీన్మార్ మల్లన్న రూపంలో ఒక శక్తి బీసీల ముందు నిలబడ్డది. మరి ఆ శక్తిని కాపాడుకోవాలనేటటువంటి తపన మరి వారి మాటల్లో కనపడ్డది. వారికి కూడా ఈ వేదిక ద్వారా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మల్లన్న నాయకత్వాన్ని అందరం కూడా బలపరచాలనేటటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ వేదిక ద్వారా తెలియజేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, వెంకటరమణ గారు వారికి సంబంధించినటువంటి అనుభవాన్ని తెలియజేస్తూ, అవసరం వస్తే బీసీ ఉద్యమానికి నాతో పాటు ఆర్థిక పరమైనటువంటి సహాయాన్ని కూడా అందించడానికి సిద్ధంగా ఉన్నానని అనేక సందర్భాల్లో మల్లన్న దగ్గర చర్చ చేస్తున్నప్పుడు కూడా మరి మేము చర్చించుకోవడం జరిగింది. వారికి కూడా ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇక ప్రభాకర్ ముదిరాజు గారు జిల్లా అధ్యక్షులు, మరి ఈ రకంగా మైత్రి యాదయ్య గారు, ముస్లిం మైనారిటీ జానీ పాషా గారు, బండి విజయ్ గారు, పండుగ పాండురంగ యాదవ్ గారు, రవి తీన్మార్ టీం అందరూ కూడా అనేక రకాల అనుభవాలని ఈ సభ ముందు పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మనకు గొప్ప సందేశంగా మనం పోయేటటువంటి మార్గానికి వాళ్ళ యొక్క సలహాలు, సూచనల్ని మరి అమలు పరుచుకుంటూ మన ముందుండబడినటువంటి లక్ష్యం మరి ఈనాడు మహబూబ్నగర్ జిల్లాకు ఒక గొప్ప అవకాశం వచ్చింది. నిన్నటి వరకు ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న మరి రేపు మీ జిల్లాకు వచ్చేటప్పటికి ఉండేటటువంటి తీన్మార్ మల్లన్న వేరు. మొన్నటి వరకు తనకు అవకాశం ఇచ్చినటువంటి పార్టీ తన జాతులకు గొప్ప అవకాశాలు ఇస్తానే తమ ఎజెండాలో పెట్టుకున్న సందర్భంలో ఆ పార్టీని విశ్వసించి ఆ పార్టీలోకి జాయిన్ అయ్యి ఆ పార్టీ ద్వారా ఈ జాతికి ఏదో రకంగా 70-80 సంవత్సరాల నుంచి జరగనటువంటి ఫలితాలని మరి ఆ పార్టీ ద్వారా అనుభవించి అందించాలనేటువంటి లక్ష్యంతో ఆ పార్టీలో జాయిన్ అయ్యి మరి ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలి అని ఆ పార్టీ మీద ఒత్తిడి పెడుతున్నటువంటి సందర్భం మరి మనం చాలా రోజుల నుంచి వింటా ఉన్నాం. ఎక్కడ కూడా పార్టీ లైన్ దాటలే. కాంగ్రెస్ పార్టీ ఈనాడు ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో కూడా ఎవరెంతో వాళ్ళకంత అనేటటువంటి నినాదంతోనే మరి రాహుల్ గాంధీ గారు ప్రయాణం చేస్తా ఉన్నారు. బీసీలని కులాల వారీగా లెక్కించి వాళ్ళ యొక్క శాతానికి తగ్గట్టుగా వాళ్లకు మరి రాజ్యాధికారంలో, వ్యాపారంలో అన్ని రంగాల్లో కూడా వాటాలు కల్పించినప్పుడే ఆ జాతులకు నిజమైనటువంటి మేలు చేసినటువంటి వాళ్ళ అవుతాం అనేటటువంటి నినాదంతో బయటికి వెళ్ళిన సందర్భంలో వారి నాయకత్వాన్ని బలపరిచి మరి గత ఎన్నికల ముందు తీన్మార్ మల్లన్న గారు గతంలో ఉండబడినటువంటి బీఆర్ఎస్ పార్టీ మీద ఏ నాయకుడు కూడా చేయనటువంటి పోరాటం చేసి మరి ఆ యొక్క నియంతని ఎదిరించి ఆ నియంత పాలనని ప్రాంతం నుండి తరిమేసే దాంట్లో ముందు వరుసలో ఉండబడినటువంటి బిడ్డ మన జాతి బిడ్డ అయినందుకు మన అందరం కూడా చాలా గర్వంగా మరి చెప్పుకున్నటువంటి సందర్భం. మరి అలాంటి బిడ్డను అడ్డం పెట్టుకొని ఈనాడు కాంగ్రెస్ పార్టీ మరి వాళ్ళ మల్లన్న ప్రచారం చేసినటువంటి ప్రతి చోట మరి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించుకున్నటువంటి చరిత్ర. మరి వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత మా జాతుల కోసం మీరు ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉండాలి, మా జాతుల కోసం చేస్తున్నటువంటి కులగణనము మరి తప్పుల తడకగా ఉంది, నేను ఆ జాతి నుంచి వచ్చినటువంటి బిడ్డగా మరి మా ప్రజలకు అన్యాయం జరుగుతుందని మాట్లాడటాన్ని ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ ఎంత నిర్ద్వందంగా అంటే ఈ సమాజంలో 100కి 50% పైన ఉన్నటువంటి లెక్క ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ 50% సమాజం ఏమి చేయలేదనేటటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనతోని మరి ఈనాడు తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేసిన అనేటటువంటి సంబరాలు చేసుకుంటున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ మనకు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చిందని ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తను నమ్ముకున్న పార్టీ కోసం సగం సమయాన్ని తనకు జన్మనిచ్చినటువంటి జాతికి జరుగుతున్నటువంటి ద్రోహాల మీద సగం సమయాన్ని కేటాయిస్తూ మరి అటు ఇటు ఎవరికి సరైనటువంటి న్యాయం జరుగుతలేదనేటటువంటి చర్చ మన జాతిలో జరుగుతున్నటువంటి సందర్భంలో మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీ అతన్ని సస్పెండ్ చేసి మనకు మన యొక్క జాతుల యొక్క అవసరాలని తీర్చే విధంగా జాతులను ఐక్యం చేయడం కోసం తనకు ఒక గొప్ప అవకాశం ఇచ్చినట్టుగా మరి ఇక్కడ ఉన్నటువంటి సభ మొత్తం కూడా మరి ఆ యొక్క విషయంలో అందరూ కూడా సంతృప్తిగా ఉన్నందుకు నిజంగా ఈ సభ ద్వారా మల్లన్న గారికి మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వాగతం తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కాంగ్రెస్ పార్టీని బీసీ సమాజం నుండి ఎంబీసీ బీసీ వర్గాలు మరి బహిష్కరించాల్సిందిగా ఈ సభ ద్వారా తీర్మానం చేస్తూ మీ అందరూ కూడా దాన్ని ఆమోదించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే బీసీల ఓట్లు లేకుండా ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందా? మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో ఉండబడినటువంటి రెడ్లు అనేక సందర్భాల్లో అనేక రకాల తప్పుడు మాటలు మాట్లాడి కాంగ్రెస్ పార్టీని ఇరకాటంలో పెట్టినటువంటి సందర్భాలు మనం చూసినాం. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి నాయకుల్ని, ఒక పిసిసి స్థాయిలో ఉండబడినటువంటి నాయకుల్ని, ఒక మంత్రి స్థాయిలో ఉన్నటువంటి నాయకుల్ని గంగెడ్లతోని బుడబుక్కలతోని మన జాతిలో ఉండబడినటువంటి కుటుంబాల కులాల పేర్లను పెట్టి వాళ్ళని అవమానించినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయినా ఎక్కడ కూడా చర్యలు లేవు. కానీ ఈ బీసీ జాతి బిడ్డ కావడం మరి వాళ్ళ బీసీలలో వస్తున్నటువంటి చైతన్యాన్ని ఈ పార్టీలోనూ ఉంటే ఈ పార్టీ రేపు బీసీల వశమయ్యేటటువంటి పరిస్థితి ఉంది. మరి కేంద్ర నాయకత్వం కూడా మరి ఈ యొక్క బీసీల మీద ఒక గొప్ప ఆలోచనతో ముందుకు పోతుంది కాబట్టి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీలో మనకు ఉనికి లేకుండా పోతుంది అనేటటువంటి దుర్మార్గపు ఆలోచనతోని మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీ నుంచి మల్లన్నని సస్పెండ్ చేయడం జరిగింది కాబట్టి మరి మనం అందరం కూడా ఆ పార్టీని సస్పెండ్ చేస్తూ ఇవాళ మల్లన్న గారి నాయకత్వంలో మనం చూస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో అనేక రకాల పార్టీలన్నీ కూడా ఈ జాతుల్ని ఓన్ చేసుకొని ఈ జాతుల యొక్క ఓట్ల ద్వారా మళ్ళీ అధికారంలోకి రావడానికి ఇలా బీజేపీ పార్టీ బీసీ ప్రెసిడెంట్ అనే ఒక నినాదంతో ముందుకు వస్తా ఉంది. అయ్యా, బీజేపీ పార్టీ వాళ్ళు కూడా చెప్తా ఉన్నాం, ఇవాళ ఈడబ్ల్యూఎస్ కోటా తీసుకొచ్చి మా జాతుల్లో ఉండబడినటువంటి ఎంబీసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల యొక్క నోటికాడి ఉద్యోగాలను కొల్లగొట్టి ఇవాళ ఓసీలకు దోచిపెడుతున్నటువంటి పార్టీ ఇవాళ వచ్చి బీసీలకు ప్రెసిడెంట్ ఇస్తాం, బీసీలకు అధికారం ఇస్తామని చెప్పే ముందు మరి మీరు ఒక ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ని దేశవ్యాప్తంగా మీరు వెనక్కి తీసుకున్న తర్వాత బీసీల గురించి మాట్లాడే ఆ నైతిక హక్కు మీకుందని ఈ వేదిక ద్వారా గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ కవితమ్మ ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత బీసీల మీద ప్రేమ పుట్టి ఇవాళ దేశం అంతా తిరుగుతూ రాష్ట్రం అంతా తిరుగుతూ బీసీల సమావేశాలకు వచ్చి ఆమె నాయకత్వం వహిస్తా ఉంది. అంటే మీరు ఈ రకంగా బీసీలని ఏ రకంగా కించపరుస్తున్నారు మరి ఈ బీసీ సమాజం అంతా కూడా చూస్తా ఉంది. అంటే బీసీలు చేసుకునే సమావేశానికి ఓసీ నాయకురాలు వచ్చి ఎట్లా సభాధ్యక్షత వహిస్తుంది, ఎట్లా నాయకత్వం వహిస్తుంది? అంటే మా జాతుల్లో ఇప్పటి వరకు మా జాతుల్లో మీటింగ్ చేసుకునేటటువంటి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి నాయకులు మాలో లేరనేటటువంటి ఉద్దేశమే కదా మీదని ఈ సభ ద్వారా వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తా ఉన్నాం. దయచేసి ఇంకా మా బీసీ వర్గాలని కించపరిచే విధంగా మా జాతుల యొక్క పోరాటాలకు, మా జాతులు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద మీరు మొసలి కన్నీరు గారుస్తూ మా జాతుల్ని కించపరిస్తే బీఆర్ఎస్ పార్టీని ఈ రాష్ట్రం నుండి మరి ఇప్పటికే బందపెట్టడం జరిగింది. భవిష్యత్తులో మీకు ఆయనతో కూడా పుట్టగతులు లేకుండా పోతాయనేటటువంటి వాస్తవాన్ని ఈ వేదిక ద్వారా గుర్తు చేస్తూ, మీ పాలనలోనే కదా 33% పైన ఉండబడినటువంటి స్థానిక సంస్థలు 19, 18, 20% తీసుకొచ్చినటువంటి చరిత్ర ఈ బీఆర్ఎస్ పార్టీ మరి ఆ యొక్క చరిత్ర పూటల్లో మిగిలిపోతుందని, బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి దుర్మార్గాలు మా జాతులు ఎక్కడ కూడా మర్చిపోలేదనేటటువంటి విషయాన్ని కూడా మీకు ఈ వేదిక ద్వారా గుర్తు చేస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ మా నాయకుడు తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్నా ఎక్కడ ఉన్నా బీసీలకు ఏదైనా ఆపద వచ్చినా కష్టం వచ్చినా నేనున్నా అని వచ్చి ముందుకొచ్చి ఇవాళ అనేక సందర్భాల్లో మా జాతుల్ని కడుపులో పెట్టుకొని మాకు నాయకత్వం వహిస్తున్నటువంటి మల్లన్న నాయకత్వంలో ఈ రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే ఇవాళ మమ్మల్ని 70-80 ఏళ్ల నుండి మీకు ఐక్యత లేదు, మీరు ఐక్యం గారు, మీతో కాదు, మీ కులాలు ఎక్కడైతే అని మాట్లాడుతున్నటువంటి ఈ దుర్మార్గపు అగ్రవర్ణ నాయకులకు బుద్ధి చెప్పే విధంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి 3 ఎమ్మెల్సీ ఎన్నికలకు మరి రేపు 3వ తారీఖు నాడు జరిగేటటువంటి రిజల్ట్ తోని దిమ్మ తిరిగేటటువంటి సందర్భంలో మరి అక్కడ కాంగ్రెస్ పార్టీని బొందబెట్టబోతున్నటువంటి సందర్భంలో ఆ యొక్క అపవాదు నుండి బయటపడడం కోసం దీని అంతటి కూడా తీన్మార్ మల్లన్నే కారణం, మరి కాంగ్రెస్ పార్టీ ఓడిపోవటానికి మల్లన్నదే బాధ్యత అని చెప్పుకోవడం కోసం హైకమాండ్ దగ్గర ఇవాళ మల్లన్నని ఒకరోజు ముందు పార్టీ నుండి సస్పెండ్ చేసి మరి ఆ యొక్క అపవాదు మల్లన్న వృద్ధాలనుకుంటున్నటువంటి అగ్రవర్ణ పాలకులకు భవిష్యత్ రిజల్ట్ అంతా కూడా అదే రకంగా ఉంటదని ఈ వేదిక ద్వారా గుర్తు చేయాల్సినటువంటి సందర్భం మరి మన అందరి మధ్యన ఉందని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి సోదరులారా, ఇప్పటి వరకు మనం మన మిత్రులు మాట్లాడినట్టుగా అనేక రకాల సమస్యలు మనలో ఉంటాయి. ఇవాళ నిజంగా మైక్ ఇస్తే అందరూ కూడా ఇక్కడ వారి వారి యొక్క కులాలను ఆర్గనైజ్ చేసేటటువంటి నాయకత్వ పటిమ కలిగినటువంటి నాయకులమే ఇక్కడికి వచ్చి కూర్చొని ఉన్నాం. కాబట్టి ఎవరు మాట్లాడినా గంటలు గంటలు మాట్లాడితే ఇక్కడ ఎవరికి కూడా బోరు కొట్టకుండా ఉండే విధంగా మాట్లాడేటటువంటి విజ్ఞత, విధేయత, ఆ యొక్క సబ్జెక్ట్ ఉన్నటువంటి నాయకత్వం ఈవేళ బీసీ సమాజంలో ఉంది. కాబట్టి మరి మనకు ఉన్నటువంటి సమయానికి అనుకూలంగా మరి మనం అందరం కూడా ఓర్చుకొని మరి మనం అందరం కూడా ఐక్యం కావాల్సినటువంటి సందర్భం ఉంది. ఇవాళ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రజలందరూ కూడా ఐక్యమై 3 ఎమ్మెల్సీ ఎన్నికలకు మూడింటిని రేపు పొద్దుగాల బీ ఫామ్లకు బీసీలకు మధ్య జరుగుతున్నటువంటి పోరాటంగా మరి మల్లన్న చిత్రీకరించిన తర్వాత ఇవాళ బీ ఫామ్లకు బీసీలకు మధ్యన మాత్రమే పోరాటం జరిగింది. అగ్రవర్ణాలకు, అధికార బలం ఉన్నటువంటి పార్టీలకు, ఏ ఆధారం లేనటువంటి బీసీల మధ్య జరుగుతున్నటువంటి పోరాటానికి ఇవాళ మన చైతన్యమే వాళ్ళ బుద్ధి చెప్పే విధంగా 3కు 3 గెలవబోతున్నామని మరి ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ, మరి ఇవాళ మీ అందరికీ ఒక గొప్ప అవకాశం వచ్చింది. తీన్మార్ మల్లన్న ఇవాళ పార్టీల నుంచి పక్కకు వచ్చి మన జాతి, మన బీసీ బిడ్డగా ఇవాళ బీసీ ఉద్యమ నాయకునిగా అవతరించి మరి మొట్టమొదటి సభ మహబూబ్ నగర్ సభకు మరి రేపు 9వ తారీఖు రాబోతున్న సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంబీసీ బీసీ వర్గాల అందరం కూడా ఇవాళ మనం ఐక్యమై మరి మల్లన్నకు పెద్ద ఎత్తున మల్లన్నని కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేసిన తర్వాత బీసీ బిడ్డలందరూ కూడా తన గుండెలకు అద్దుకొని స్వాగతం పలుకుతున్నారు అనేటటువంటి సమాచారాన్ని రాష్ట్ర ప్రజలకు ఇవ్వాల్సినటువంటి సందర్భం ఇచ్చేటటువంటి అవకాశం ఈ జిల్లాలో జన్మించినటువంటి బీసీ సోదరులకు వచ్చింది. కాబట్టి మరి మీరు అందరూ కూడా ఈ సమావేశం తర్వాత కూడా ముఖ్యులందరూ కూర్చొని ఏ రకంగా ప్లాన్ చేసుకొని మరి మల్లన్నని ఏ రకంగా గౌరవించుకొని ఆ యొక్క సమాచారాన్ని, ఆ యొక్క సందేశాన్ని ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రతి బీసీ కుటుంబానికి చేరవేసుకోవాలనేటటువంటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ మీటింగ్ తర్వాత మేము వెళ్ళినా కూడా మీ ముఖ్యులందరూ కూడా ఆర్గనైజింగ్ కమిటీని ఒకదాన్ని ప్లాన్ చేసుకొని మరి ఆ యొక్క కమిటీ యొక్క అన్ని సలహాలు, సూచనలు, అందరి ఆలోచనలకు అనుగుణంగా మరి రేపు జరగబోయేటటువంటి సభకు జనాన్ని తరలించుకొని మన యొక్క చైతన్యాన్ని రోజు రోజు పెంచుకోవాలి తప్ప మరి ఎలాగా ఆయన ఈయన ఒకరిద్దరి మీద బాధ్యత పెట్టి వాళ్ళు కదా వాళ్ళు చూసుకుంటారనేటటువంటి పద్ధతిలో కాకుండా పెద్దలు, మైనార్టీ నాయకులు మరి జానీ పాషా గారు చెప్పినట్టుగా నేను 100 మంది నా జాతి బిడ్డలు తీసుకొస్తానని ఏ రకంగా అయితే చెప్పారో ప్రతి కమ్యూనిటీ నుండి ఇక్కడ మాట్లాడటానికి అవకాశం వచ్చినా రాకపోయినా ఇది మన జాతి లక్ష్యం కోసం 70-80 ఏళ్ళ తర్వాత జరుగుతున్నటువంటి పోరాటానికి ఒక రూపం వచ్చింది. ఈ రూపాన్ని కింద పడిపోకుండా ఆ రూపానికి ఒక గొప్ప నాయకుడు వచ్చిండు. మరి ఆ మల్లన్నని కాపాడుకొని మన జాతుల యొక్క లక్ష్యమైనటువంటి రాజ్యాధికారం, మన ఓట్లు మనం వేసుకునేటటువంటి చైతన్యం మాత్రమే ఇక్కడ చేయాల్సింది. మనకు డబ్బులతో పని లేదు, పార్టీలతో పని లేదు, ఇంకా అగ్రవర్ణ నాయకులతో పని లేదు, అధికారం ఉండబడినటువంటి పార్టీ లేదు. మనకు తీర్మానం చేసి మనకేదో డెసిషన్ చేయాల్సినటువంటి అవసరం లేదు. మన జాతిలో పుట్టిన ప్రతి బిడ్డకు ఈ సందేశాన్ని చేరవేసి మనం వేసేటటువంటి ఓటు ఎవరి కోసం వేస్తున్నాం, ఎందుకోసం వేస్తున్నాం, ఈ ఓటు భవిష్యత్తు మన యొక్క జాతుల యొక్క లక్ష్యాన్ని నిర్ణయిస్తుందా నిర్ణయించదా అనేటటువంటి వాటి మీద ఇప్పటికే చాలా గొప్ప సందేశం ఈ సమాజంలోకి వెళ్ళిపోయింది. దాన్ని ఇంకా బలంగా ముందుకు తీసుకుపోయి మనం ముందు ఇంకొక 2-3 సంవత్సరాలు ఉన్నాయి. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఎన్టీ రామారావు గారు సినిమాలో బొమ్మ, సినిమాలో నటించేటటువంటి బొమ్మ వేషంలో ఉండబడినటువంటి రామారావు గారు పార్టీ పెడితే 9 నెలల్లో అధికారంలోకి వచ్చినటువంటి చరిత్ర ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంది. మరి వాళ్ళ 70-80 ఏళ్ల నుంచి దాదాపు 7-8 దశాబ్దాల నుండి ఈ జాతిలో జరుగుతున్నటువంటి అన్యాయం మీద ప్రతి చదువుకున్నటువంటి విద్యావంతులకు, మేధావులకు, నిరుద్యోగులకు, మరి వ్యవసాయ కార్మికులకు, కర్షకులకు అందరికీ కూడా మనం చేరవేసుకొని మనం ఆ 9 నెలలు కూడా కాదు, మనకి ఇంకా 3 సంవత్సరాల సమయం ఉంది కాబట్టి మరి రేపు రాజ్యాధికారంలోకి రావడం కోసం అక్కడ ఎవరన్నా ఉండని బీసీ బిడ్డ అయి ఉంటే తప్ప సర్పంచ్, వార్డు మెంబర్ కాంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు కూడా మన జాతి బిడ్డ ఎక్కడుందో దోలాడుకుంటా పోయి ఓట్లేసుకునేటటువంటి చైతన్యాన్ని మనం ఇంకా మిగిలిపోయినటువంటి సమాజానికి తీసుకొచ్చి మన యొక్క లక్ష్యం రాజ్యాధికారం కాబట్టి ఆ రాజ్యాధికారం దిశగా మనం అందరం ముందుకు పోవాలని విజ్ఞప్తి చేస్తూ, ఇంకా ఇక్కడ మాట్లాడడానికి అవకాశం రానటువంటి మిత్రులు అనేదా భావించకుండా మనం ఒక పెద్ద సమాజంలో, పెద్ద సముదాయంలో ఉన్నాం కాబట్టి ఎక్కడికక్కడ ఓదార్పుతోనే ఓర్పుతోనే మన ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని విజ్ఞప్తి చేస్తూ, మరి 9వ తారీఖు నాడు మల్లన్నని స్వాగతం పలికేటటువంటిది కావచ్చు. ఆ సభా ప్రాంగణం మనం 2000తో పెట్టాలనుకున్నప్పుడు 10,000 మందిని గ్యాదర్ చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఒక గొప్ప మెసేజ్ పోతూ అది రాష్ట్రం అంతా వ్యాపించాలి. దానికి మన సోదరుడు ఏదైతే అర్జున్ గారు ఎక్కడ కూడా సందర్భం లేని చోట ఒక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, అది రెడ్ల జిల్లా, నల్గొండ జిల్లా చుట్టూ ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ మంత్రులు రెడ్లే ఉండరు. మరి ఆ రెడ్ల కోటలో మనుడు గొప్పగా మీటింగ్ పెట్టి ఆ గొప్ప మీటింగ్ సందేశం ఇవాళ రాష్ట్రం అంతా పాకి ఇవాళ బీసీల్లో ఒక కదలిక వచ్చింది కాబట్టి మరి ఇవాళ తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీని బీసీలంతా బైకాట్ చేసి మల్లన్నని నెత్తిన పెట్టుకొని తిరుగుతున్నారు అనేటటువంటి సందేశం ఈ మహబూబ్నగర్ జిల్లా నుండి పోవాలని విజ్ఞప్తి చేస్తూ, మరి ఈ సమావేశంలో పాల్గొన్న గౌరవ పెద్దలందరికీ కూడా పేరు పేరున మరి మల్లన్న పక్షాన, బీసీ జేఏసీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ 9వ తారీఖు సభ గురించి దీని తర్వాత కూడా మీరు అందరు రివ్యూ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై బీసీ.